పార్వతీ పరమేశ్వరులు జగత్తుకి తల్లిదండ్రులు. అటువంటి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క వృత్తాంతంలో కళ్యాణ ఘట్టం అనేటటువంటిది అత్యంత ప్రాముఖ్యతని పొందినటువంటిది. ఏ కళ్యాణంలోనూ లేనటువంటి విధంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణం అనేకమైనటువంటి మలుపులు తిరిగిపోతుంది. ఎవరెవరు భక్తితో తపస్సు చేసి అమ్మా నువ్వు మాకు కూతురు కావాలని కోరుకుంటున్నావు అని అన్నారో వాళ్ళందరికీ ఆమె కూతురైంది. కానీ ఎప్పుడూ ఆమె మాత్రం పరమశివునకే ఇల్లాలు. అటువంటి తల్లిని కుమార్తెగా పొందాలని ఒకనాడు దక్ష ప్రజాపతి కోరుకున్నాడు. దక్ష ప్రజాపతికి ఆమె కూతురుగా వచ్చింది. దక్షుణ్ణి నేను అనుగ్రహించాను అని చెప్పడానికి పేరు దాక్షాయణి అని ఉంచుకుంది. దక్షుని కుమార్తె కనుక దాక్షాయణి. ఎందుకు ఆ పేరు పెట్టుకోవాలి అంటే, నా గురించి అంత తపించి నన్ను కుమార్తెగా పొందాలని కోరుకున్నాడు కనుక నేను ఆమెకి కుమార్తెనయ్యానని దక్షుణ్ణి అనుగ్రహించానని చెప్పడానికి తన పేరు దాక్షాయణి అని ఉంచుకుంది. ఎంతకాలం దాక్షాయణిగా ఉండడానికి అంగీకరించింది? ఎంతకాలము ఆయన శివభక్తుడయ్యున్నాడో అంతకాలం ఉండడానికి అంగీకరించి. ఆయనలో ఒకనాడు ఒక వెర్రి బుద్ధి ప్రవేశించింది. ఏదో ఒక కారణానికి ఒకానొకప్పుడు ఒక సందర్భంలో జరిగినటువంటి విశేషాన్ని దృష్టిలో పెట్టుకుని పరమశివుడి మీద ఆగ్రహం చెందాడు. ఆగ్రహం చెంది ఆయనని అవమానించాలన్న దృష్టితో నిరీశ్వర యాగమని ఈశ్వరునకు హవిస్సు లేని యాగాన్నొకదాన్ని సంకల్పం చేశాడు. పరమశివుడు వెంటనే ఆగ్రహం చెందేటటువంటి స్వరూపం కాదు. మీరు వేదం యొక్క హృదయాన్ని జాగ్రత్తగా గమనిస్తే పరమశివుడికి కోపం రావాలి అంటే కోపం తెప్పించగలిగినటువంటి శక్తి ఒక్కటే ఉంది, అమ్మవారు ఒక్కతే తెప్పిస్తుంది. ఆమె కూడా కోపం తెప్పిస్తుంది అన్న మాటకర్థం ఆయన కోపమునకు వశపడతాడని కాదు. ఆయనకి ఎన్నడూ కోపమునకు వశమయ్యేటటువంటి లక్షణం లేదు. అందుకే శివునకొక్కనికే ఒక పేరుంది, సదాశివ అంటారు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం. సదాశివ అన్న నామం ఆయనకొక్కనికి అన్వయమవుతుంది. కారణం ఏమిటంటే ఆయన పైకి కోపం నటిస్తాడు, లోపల మాత్రం పరమమంగళప్రదుడై ఉంటాడు. తన బిడ్డలందరి పట్ల పరమవాత్సల్యంతో ఉంటాడు. ఆ కోపం కూడా ఎందుకు తెప్పిస్తుంది అమ్మవారంటే లోకంలో వ్యవస్థని దిద్దవలసి ఉంటుంది ఒక్కొక్కప్పుడు. ఆ దిద్దవలసినప్పుడు ఆమె కోపాన్ని తెప్పిస్తుంది శివుడికి. ఆయన కోపం తెచ్చుకుంటే తప్ప వ్యవస్థని దిద్దడం కుదరదు.
ఒకప్పుడు దక్షుడు తప్పు చేస్తున్నాడు ఈశ్వరయాగం చేసి. కానీ దక్షుని యందు భయంతో ఋషులు అక్కడికి వెళ్ళారు, ఎందరో దేవతలు కూడా ఆ యాగానికి వెళ్ళారు. చూసింది దాక్షాయణి. చూసి శివుడు ఏమీ పట్టించుకోకుండా కూర్చున్నాడు. ఆయన సదాశివుడు. కానీ ఇలా ఊరుకుంటే లోకం తప్పుదారిలో నడుస్తుంది, అందుకని లోకాన్ని దిద్దాలనుకుంది. అంతేకాని శివుని మాట ఉల్లంఘించాలని కాదు. అందుకే వేదం ఒక మాట అంటుంది, శివా రుద్రస్య భేషజీ, శివా విశ్వస్య భేషజీ అంటుంది. భేషజీ అంటే ఔషధం. ఆమె పరమశివుణ్ణి రుద్రుణ్ణి చెయ్యగలదు, రుద్రుణ్ణి శివుణ్ణి చేయగలదు. లోకాన్ని శిక్షించడానికి, లోకాన్ని మార్గంలో పెట్టడానికి, లోకాన్ని రక్షించడానికి శివుణ్ణి ఎలా కావాలంటే అలా మార్చుకుంటూ ఉంటుంది ఆవిడ. అలా మార్చగలిగినటువంటి దక్షత కలిగిన తల్లి కనుక ఆమె శివుడు వద్దన్నా కూడా బయలుదేరింది దక్షయజ్ఞానికి. అది భర్త యొక్క ఆజ్ఞ తిరస్కరించాలని కాదు, ఆమె మహాపతివ్రత. ఆమె ఎందుకు వెళ్ళింది అంటే కేవలముగా లోకాలు దారి తప్పకుండా ఉండడానికి శివుడిలో కోపాన్ని రగల్చి, కోపమునకాయన వశుడు కాడని తెలిసినా వ్యవస్థని దిద్దడానికి ఒక ప్రయత్నం చేసింది. దక్షుడి ఇంటికి వెళ్ళింది, ఎంతో చెప్పి చూసింది, తప్పయా శివనింద చెయ్యకూడదని చెప్పింది. వినలేదు. వినకుండా కనీసం కూతురు వంక కన్నెత్తి కూడా చూడలేదు. పరమశివుడి మీద ఉన్న ఆగ్రహం కూతురు మీద చూపించాడు. నువ్వు శివనింద చేశావు, శివుడి పట్ల ద్వేషంతో ఉన్నావు, కాబట్టి ఇక నేను నీ కూతురుగా ఉండడానికి ఇష్టపడను. ఏ చెవులతో శివనింద విన్నానో, ఏ నిన్ను అనుగ్రహించి నీకు కుమార్తెగా వచ్చి దాక్షాయణి అని పేరు పెట్టుకుని లోకంలో తిరుగుతున్నానో ఆ పేరుతో ఇక నేను ఉండడానికి ఇష్టపడను. ఎందుకంటే నువ్వు నా భర్తని నిందించావు, నేను ఎక్కడైనా కనపడితే లోకం నన్ను దాక్షాయణి అని పిలుస్తుంది. ఇక నీ కుమార్తె అన్న పేరుతో ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకని నరుడజ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన ఎన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి. ఏదో తెలియక అన్నం తినేశాడు. చిట్ట చివర అన్నం తింటుంటే అందులో చనిపోయిన బల్లి కనపడింది. అయ్యో మధురంగా ఉందని తిన్నానని కడుపులో ఉంచుకుంటాడా? వేలు పెట్టి బయటికి కక్కేస్తాడు. అలా ఒకనాడు నువ్వు పూజించావని కూతురునయ్యాను, ఇప్పుడు నువ్వు శివనింద చేశావు, ఇక నీకు కుమార్తెగా ఉండనని యోగాగ్ని యందు శరీరాన్ని విడిచిపెట్టింది. ఈ వార్త పరమశివుడికి తెలిసే. ఆర్జుండుగ్రుడు నీలకంఠుడి బదైచ్చారాతి దష్టోష్టుడై ఆజ్యద్భూరి ముగేంద్ర ఘోషమున భీమ ప్రక్రియన్ నవ్వుచున్ విద్యుద్బహ్ని శిఖాసముచ్చయ రుచిన్ వెల్గొందు చించజ్జటన్ సద్య క్రోధముతోడ పూంచి వైచన్ క్షమాచక్ర మధ్యంబునన్. ఆయన వెంటనే కోపం పొందినటువంటి వాడై ఆ కైలాసంలో ఉన్నటువంటి వాడు పైకి లేచి పెద్ద నవ్వొకటి నవ్వాడు. అది ఎలా ఉంది అంటే ఆ సింహం నోరు తెరిచి గర్జన చేస్తే ఎలా ఉంటుందో అలా నవ్వి, తన జటాజూటమంతా కదిలిపోయేటట్టుగా ఒక్కసారి తాండవం చేసి, విద్యుద్వహ్ని శిఖా సముచ్చయరుచిం వెల్గొందు చెంచజ్జటన్ సద్య క్రోధముతోడ పూంచి వైచన్ క్ష్మాచక్ర మధ్యంబునన్. ఆ జటని ఒకదాన్ని పిరికి భూమి యొక్క మధ్య భాగానికి వేసి కొట్టాడు. ఆయన యొక్క కోపంతో కొట్టినటువంటి కారణం చేత అందులోంచి ఒక ఉగ్రమైనటువంటి స్వరూపం పైకి లేచింది. అభ్రంలిహాదభ్ర విభ్రమా భ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలిక జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుండాబదోర్దండ సహస్రద్యుతిహేతి సంఘమొప్ప వీక్షణద్యుతిలోక వీక్షణతతిలోక వీక్షణతతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్టలు వెలుంగ ఘన కపాలాస్తి మాలికలు తనర అఖిలలోక భయంకరుండగుచు వీరభద్రుడుదయించ మారట రుద్రుడగుచు అన్నారు. భయంకరమైన స్వరూపంతో ఈ భూమి ఆకాశములను కప్పేస్తూ నల్లటి స్వరూపంతో మెడలో ముండమాల వేసుకుని అనేకమైనటువంటి ఆయుధాలు పట్టుకుని సింహం పూంచినటువంటి రథం మీద పుట్టాడు వీరభద్రుడు. పుట్టి తండ్రికి ప్రదక్షిణం చేసి ఏ కారణం చేత నన్ను సృజించారు చెప్పవలసింది అన్నాడు. దక్షుడు చేయరాని పని చేశాడు కాబట్టి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయమన్నాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిన తరువాత దక్షుడి యొక్క శిరస్సు వేరైపోయిన తరువాత ఋషులందరూ వచ్చి బ్రహ్మాది దేవతలు పరమశివుణ్ణి స్తోత్రం చేశారు, మీరు ఆగ్రహం చెందితే ఎలాగా అని. పరమప్రసన్నుడైనటువంటి పరమేశ్వరుడు లోకానికి బుద్ధి చెప్పి ఇటువంటి యాగాలు చెయ్యకూడదు అని లోకానికి మార్గనిర్దేశకత్వం చేసి మళ్ళీ ఆయన ఆ యజ్ఞం పూర్తి చెయ్యడం కోసమని దక్ష ప్రజాపతికి మేకతల అంటుకునేటట్టుగా చేసి పునరుజ్జీవితుణ్ణి చేసి యజ్ఞం పూర్తయ్యేటట్టుగా అనుగ్రహించాడు. ఈ పార్వతీ పరమేశ్వరులిద్దరూ ఆదిదంపతులై ఉంటారు. చేయరాని పనులు చేస్తే లోకాన్ని చక్కదిద్దుతూ ఉంటుంది అమ్మవారు. మనం మరణవాంగ్మూలం అని ఒక మాట చెప్తూ ఉంటాం. చనిపోయే ముందు ఒక వ్యక్తి ఏ మాట చెప్తాడో ఆ మాటని పరమసత్యంగా స్వీకరిస్తారు. అమ్మవారు దాక్షాయణిగా అవతార పరిసమాప్తి చేసింది. అప్పుడు వచ్చింది ఆవిడికి సతీదేవి అన్న పేరు. పరమపతివ్రతయై పరమశివుని పట్ల దూషణ కూడా వినడానికి ఇష్టపడక శరీరత్యాగం చేసింది కాబట్టి సతీ అని పేరు వచ్చింది. అటువంటి తల్లి శరీరత్యాగం చేసే ముందు లోకానికంతటికీ ఒక సందేశాన్ని ఇచ్చింది. ఆవిడంది, భవోనహోద్భీష్టి శివం శివేతరహ అంది. శివుణ్ణి నిందించిన వాడికి మంగళములు కలగమంటే ఎక్కడి నుంచి కలుగుతాయని అడిగింది. ఎక్కడ శివ నింద జరుగుతుందో, ఎక్కడ శివ దూషణ జరుగుతుందో అక్కడ మంగళములు ఉండవు అని ఆవిడ తీర్మానం చేసి చెప్పింది లోకానికి. చెప్పి ఆమె అవతార పరిసమాప్తి చేసింది దాక్షాయణిగా.
ఆమె దాక్షాయణిగా ఉండగా పరమశివునితో కలిసి క్రీడిస్తున్నప్పుడు హిమాలయ పర్వత పార్శ్వముల యందు విహరిస్తూ ఉండేది. అలా విహరిస్తున్నప్పుడు మేనకాదేవి చూసింది, హిమవంతుని భార్య. హిమవంతుని భార్య అయినటువంటి మేనకాదేవి చూసి, నాకు ఇటువంటి కుమార్తె జన్మిస్తే బావుణ్ణు అని మనసులో సంకల్పం చేసుకునేది. ఆమె మనసులో కోరుకుంది కనుక ఆ మేనకాదేవి కడుపున మళ్ళీ అవతారం స్వీకరించినప్పుడు తాను జన్మించాలి, అంటే అవతారం స్వీకరించాలి అని అమ్మవారు నిర్ణయం చేసుకుని ఉంది. ఈలోగా ఒక విచిత్రం జరిగింది. ఒక అవతార స్వీకారం జరగాలి అంటే తెర వెనక ఎంతో పెద్ద కథ నడుస్తూ ఉంటుంది. సాధారణంగా బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి మహాపురుషుల నోటి వెంట వచ్చినటువంటి మాట సత్యం అవుతుంది. వారు సత్యం పలకడం కాదు, వారు సత్యం పలికారనకూడదు. వారి నోటి వెంట ఏ మాట వచ్చిందో పరమేశ్వరుడు దాన్ని సత్యం చేస్తాడు. ఒకానొకప్పుడు వైకుంఠంలో సభ జరుగుతోంది. ఆ సభకి సనకసనందనాది మహర్షులు వచ్చారు. వాళ్ళు బ్రహ్మజ్ఞానులు. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు సభాప్రవేశం చేసినప్పుడు సభలో ఉన్న అందరూ కూడా లేచి నిలబడాలి, అది మర్యాద. అలా సనకసనందనాదులు వచ్చినప్పుడు అందరూ లేచి నిలబడ్డారు. కానీ పితృదేవతలకి దక్షాదేవి అనబడేటటువంటి, స్వధాదేవి అనబడేటటువంటి ఆమె యందు జన్మించినటువంటి ముగ్గురు కుమార్తెలున్నారు. వాళ్ళు పితరులకు స్వధాదేవి యందు జన్మించినప్పటికీ సంప్రదాయంలో వాళ్ళని అయోనిజలుగానే కీర్తిస్తారు. వాళ్ళ పేర్లు తలుచుకున్న మాత్రం చేత నిర్భయత్వం కలుగుతుంది అని శివమహాపురాణం తీర్పు చెప్పింది. అందులో పెద్ద ఆమె పేరు మేనకాదేవి, రెండవ ఆమె పేరు ధన్యాదేవి, మూడవ ఆమె పేరు కళావతి. ఈ ముగ్గురు విష్ణు సభలో ఉన్నారు. సనకసనందనాదులు బ్రహ్మజ్ఞానులు సభాప్రవేశం చేస్తే వీళ్ళు ముగ్గురు లేచి నిలబడలేను, సరికదా నవ్వారు. ఒక్కొక్కసారి మాయ అలా ఉంటుంది. కాలం నడవడానికి, ప్రత్యేకమైన అవతారాలు స్వీకరించడానికి ఒక్కొక్కసారి ఎంతటి వారిని మాయ కమ్ముతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ముగ్గురు నవ్వితే చూశారు సనకసనందనాదులు. మీరు చేసినటువంటి మహాపాపం చేత, బ్రహ్మజ్ఞానుల పట్ల చేసినటువంటి అపచారం చేత మీరు ఎంతో శిక్షని పొందవలసి ఉంటుంది. పెద్దలకి కోపం వచ్చి శాపవాక్కిచ్చారంటారు. అది నిజానికి వాళ్ళకి కోపం వచ్చి కాదు, అందుకే శాపానుగ్రహం అంటారు. వాళ్ళు చేసినటువంటి దోషం వల్ల విశేషమైనటువంటి బాధ పొందకుండా చూడడం కోసమని దాన్ని తమ వాక్కు చేత బాగా తగ్గించేస్తారు. తగ్గించి ఏదో ఒక్క జన్మలో అనుభవించేటట్లుగా అనుగ్రహిస్తారు. అందుకే శాపానుగ్రహము అంటారు. అందులో సనత్కుమారాచార్యుల వారు లేచి ఒక మాట అన్నారు. మీరు లేచి నిలబడలేదు, సరికదా నవ్వారు. అది దోషపడితే అప్పుడు కారణం లేకుండా అటువంటి పరిహాసంలా నవ్వినటువంటి ఆ నవ్వుకి దోషం ఏర్పడుతుంది కనుక సనత్కుమారాచార్యుల వారు ఒక మాట అన్నారు. మీరు ఈ స్వర్గలోకం నుంచి భ్రష్టత్వాన్ని పొంది భూలోకం మీద జన్మించండి. భూలోకానికి ఓ లక్షణం ఉంటుంది, ఇది మర్త్యలోకం. అంటే ఇక్కడ పుట్టినటువంటి ప్రతి ప్రాణి మృత్యువుని పొందుతుంది. అందుకే శాపం ఇస్తే భూలోకంలో పుట్టండి అంటుంటారు. అయితే మీరు ఓ మాట నన్ను అడగచ్చు, ఏమండి భూలోకంలో పుట్టండి అంటే మనందరం ప్రారబ్ధవశాత్తు పుట్టినటువంటిదా, మన జన్మలు అంత హేయమైనవా అని. కానీ యథార్థానికి మర్త్యలోకంలో మనుష్యుడిగా జన్మించడం కన్నా గొప్ప జన్మ ఇక ఎక్కడా లేదు. ఎందుచేత అంటే దేవతలుగా పుట్టారనుకోండి, వాళ్ళకి ఇహ కర్మాధికారం ఉండదు. వాళ్ళు కర్మలు చేయడం కానీ కొత్తగా పుణ్యం పాపం చేయడం ఉండదు. ఎంతకాలం దేవతలుగా ఉంటారు అంటే చేసుకున్న పుణ్యం అయిపోయే వరకు ఉంటారు. క్షీణే పుణ్యే మృత్యలోకం విశంతి. వాళ్ళ పుణ్యం అయిపోయిన తర్వాత పడిపోతారు భూలోకంలోకి. అందుకే దేవతల పదవులు శాశ్వతం కావు, ఉన్నతిని పొందడానికి అవకాశం ఉండదు. అలాగే క్రిందికి ఉండేటటువంటి ప్రాణులు తిర్యక్కులు, అంటే వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి ప్రాణులకు కర్మాధికారం లేదు. ఒక రామనామం కానీ శివనామం కానీ చెప్పడానికి, దేవాలయ ప్రవేశం చేయడానికి, ఆవు పాలు తీసుకెళ్లి అభిషేకం చేయడానికి వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి ప్రాణులకు అధికారం ఉండదు. వెన్నుపాము నిలువుగా ఉండేటటువంటి మనుష్యుడు పుణ్యకర్మాచరణము చెయ్యడం వలన దేవతా కాగలడు. పాపకర్మలు చేసి వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి ప్రాణిగా కొన్ని కోట్ల జన్మలు కిందికి వెళ్ళిపోగలడు. పుణ్యము పాపము నాకు అక్కర్లేదని అన్నీ పరమేశ్వరార్పణం చేసి పరమేశ్వరుడు ఎలా చెప్పాడో అలా శాస్త్రాన్ని పట్టుకుని బతికి భగవంతుడు చెప్పినటువంటి వేదాన్ని ఆధారం చేసుకుని ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్ని అపేక్షించకుండా పరమేశ్వర ప్రీతి కొరకు చేసినటువంటి భక్తితో కూడిన కర్మాచరణము వలన ప్రీతి పొందినటువంటి పరమేశ్వరుని చేత అనుగ్రహింపబడిన జ్ఞానము వలన మరల పుట్టవలసినటువంటి అవసరం లేని మోక్షస్థితిని పొందగలడు. అందుకే మనుష్యుడు పొందగలిగినటువంటి అదృష్టాన్ని ఇక ఏ లోకంలో ఉన్న ఏ ప్రాణికి లేదు. అందుకే మనుష్య జన్మ సర్వోత్కృష్టమైనటువంటి జన్మ. కానీ దీనికి ఉన్న ప్రమాదం ఏమిటంటే కర్మాచరణము సరిగా ఉండకపోతే, వేదము ప్రమాణముగా జీవించడం చేత కాకపోతే దాని వలన పాపము సంక్రమించి ఆ పాపము వలన మళ్ళీ కొన్ని కోట్ల జన్మలు వెళ్ళిపోతాడు వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి ప్రాణిగా. ఒక్కసారి జారి వెళ్ళిపోతే ఇక మళ్ళీ ఎప్పటికి మనుష్య ఉపాధి వస్తుంది అంటే చెప్పడం ఎవరితరమూ కాదు. అందుకే మనుష్య ఉపాధి రావడం ఒకెత్తైతే మనుష్య ఉపాధిని సక్రమంగా వినియోగించుకోవడం అంత కష్టం. అందుకని వాళ్ళని మర్త్యలోకంలోకి వెళ్ళి పుట్టమంటే అక్కడ ఉండేటటువంటి మేనకాదేవి, ధన్యాదేవి, కళావతి ముగ్గురూ కూడా సనకసనందనాదుల పాదముల మీద పడి వారు చేసినటువంటి అపరాధమునకు క్షమార్పణ ప్రార్థించారు. వెంటనే ఆగ్రహం చల్లారిపోయినటువంటి సనత్కుమారాచార్యుల వారు వారికి శాపావకాశం ఇస్తూ ఒక మాట అన్నారు. మీరు భూమి మీద పుడతారు, కానీ పెద్ద పిల్ల అయినటువంటి మేనకాదేవి మేనకాదేవి అన్న పేరుతోనే భూలోకంలో పుడుతుంది. ఆమె హిమవంతునికి కుమార్తె అవుతుంది. హిమవంతునికి కుమార్తె అయిన కారణం చేత దాక్షాయణిగా శరీరం విడిచిపెట్టినటువంటి అమ్మవారు ఈ మేనకాదేవి కడుపున కూతురుగా పుట్టాలి అని సంకల్పం ఎందుకు చేస్తుంది అంటే, శివునితో కలిసి హిమవత్పర్వత పార్శ్వమునందు ఆమె తిరుగాడినప్పుడు అటువంటి కూతుర్ని పొందాలని ఈ మేనకాదేవి సంకల్పం చేస్తుంది. మనసులో కోరుకున్న కోరికని కూడా తెలుసుకుని ప్రతిస్పందించగలిగినటువంటి లక్షణమున్నటువంటి కరుణామూర్తి అయిన పరదేవత ఈమె యొక్క కడుపున కూతురై పుడుతుంది. పరదేవతకి తల్లి అయిన కారణం చేత ఈమె మోక్షాధికారాన్ని పొందుతుంది. రెండవ పిల్ల అయినటువంటి ధన్యాదేవి జనక మహారాజు గారికి భార్య అవుతుంది. జనక మహారాజు గారికి భార్య అయిన కారణం చేత సీతాదేవికి తల్లి అయి సీతమ్మ తల్లిని కన్యాదానం చేస్తుంది. సీతమ్మని కన్యాదానం చేసిన కారణం చేత ధన్యాదేవికి వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. మూడవ పిల్ల అయినటువంటి కళావతి వృషభానుడు అనబడేటటువంటి ఒక వైశ్యునికి ఇల్లాలవుతుంది. ఆమె గోలోకంలో ఉండేటటువంటి రాధాదేవికి తల్లి అయి, ఆ రాధాదేవి శ్రీకృష్ణ పరమాత్మకి ప్రియపత్ని అయినటువంటి కారణం చేత శాశ్వతమైనటువంటి గోలోకవాసాన్ని చివరిదైనటువంటి కళావతి పొందుతుంది అని ముగ్గురికి శాపావకాశాన్ని ప్రసాదించారు. ఇప్పుడు అమ్మవారు సతీదేవిగా శరీరాన్ని విడిచిపెట్టేసింది. పరమేశ్వరుడు ఎప్పుడూ ప్రశాంత చిత్తంతో ఉంటాడు. ఆయన పైకి లోక సంరక్షణ కొరకు కోపంగా ఉన్నట్టుగా కనపడతాడు, కోపం అణిగిపోయినట్టు కనపడతాడు తప్ప అసలు నిజానికి ఆయన ఎప్పుడూ కోపమునకు వశపడేవాడు కాడు. అందుకే హాయిగా తనలో తాను రమిస్తూ దక్షిణామూర్తిగా సనకసనందనాదులకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశం చేస్తూ ఒక వటవృక్షం కింద కూర్చున్నాడు. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాం తే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలమునిగణానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువనగురుమీశం దక్షిణామూర్తిదేవం జననమరణ దుఃఖచ్ఛేదదక్షం నమామి అని చిన్ముద్ర పట్టి మౌన వ్యాఖ్య చేశాడు. నోటితో మాట్లాడకుండా జీవుడు బ్రహ్మము ఒక్కటే అనేటటువంటి చిన్ముద్ర పట్టి ఆ చిన్ముద్రతో మౌన వ్యాఖ్య చేస్తూ కూర్చున్నాడు. సనక సనందనాది మహర్షులు ఆయన చుట్టూ కూర్చున్నారు. కానీ ఈ సందర్భాన్ని సదవకాశంగా తీసుకున్నాడు ఒక రాక్షసుడు, వజ్రాంగుడు అని ఒక రాక్షసుడు. ఆయన ఒకానొకప్పుడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మగారి వరాల వలన శక్తి సంపాదించి ఇంద్రుణ్ణి కూడా బంధీకృతుణ్ణి చేశాడు. చేస్తే కశ్యప ప్రజాపతి చతుర్ముఖ బ్రహ్మగారితో కలిసి వజ్రాంగుణ్ణి ప్రార్థించి ఇంద్రుణ్ణి విడిచిపెట్టమని బోధ చేస్తే ఆ ఇంద్రుణ్ణి విడిచిపెట్టి బ్రహ్మగారి వలన ఉపదేశం పొంది సాత్వికమైన బుద్ధి పొందాడు.
కానీ వరాంగి అనబడేటటువంటి ఒక స్త్రీని సృజించి బ్రహ్మగారు ఆయనకి కానుకగా ఇచ్చాడు. ఆ వరాంగి యందు రజోగుణ తమోగుణ ప్రకోపం ఎక్కువగా ఉండేది. ఆమె వజ్రాంగుణ్ణి ఒక కోరిక కోరింది. విష్ణు ద్వేషి అయినటువంటి వాడు, ధర్మాన్ని ద్వేషించేవాడు, వేదమును ఇబ్బంది పెట్టేవాడు, అధర్మాత్ముడైనటువంటి పరమబలిష్ఠుడైన కుమారుడు నాకు కావాలి అని కోరుకుంది. నేను ఇంత సాత్విక బుద్ధితో రాక్షసత్వాన్ని విడిచిపెట్టి ఇంద్రుణ్ణి విడుదల చేసి బ్రహ్మగారి దర్శనం పొంది నేను జీవిస్తుంటే నీకు ఇటువంటి బుద్ధి పుట్టిందని మళ్ళీ బ్రహ్మగారి గురించి తపస్సు చేసి ఆయన యొక్క అనుగ్రహం మేరకి మూడు లోకములను శాసించగలిగినటువంటి కుమారుణ్ణి కన్నాడు వజ్రాంగుడు. ఆయన పేరే తారకాసురుడు. ఆ తారకాసురుడు మళ్ళీ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసి పరమశివుడు కామమునకు వశపడేవాడు కాడు. ఆయన పైగా సతీదేవి శరీరం విడిచిపెట్టి ఉంది. ఆయన దక్షిణామూర్తిగా కూర్చునున్నాడు. పక్కన భార్య లేదు. విశేషించి పరమశివునికి కామం కలగదు. కామం కలగదు కాబట్టి వీర్య స్ఖలనమవడం అన్న మాట పరమశివుని యందు అన్వయం అవదు. అవదు కాబట్టి పుత్రుడు కలగడు. ఇది ఆయన పెట్టుకున్నటువంటి లెక్క. రాక్షస బుద్ధులన్నీ అలాగే ఉంటాయి. చావకుండా ఉండడానికి ఎన్ని విచిత్రమైన ఆలోచనలైనా చేస్తారు వాళ్ళు. కాబట్టి ఆయన అన్నాడు బ్రహ్మగారితో, పరమశివునికి వీర్యస్ఖలనం కలిగి అది పార్వతీదేవి యందు చేరి ఆ ఉభయులకు కుమారుడు కలిగి దేవసేనకి అధిపతి అయి ఆ దేవసేనాధిపత్యం పొందినటువంటి పిల్లవాడు నా మీద బాణం వేస్తే అప్పుడు నేను మరణిస్తాను, వరమిమ్మన్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మగారు. ఇప్పుడు సతీదేవి లేదు పక్కన, పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చునున్నాడు. కాబట్టి ఇంకా నాకు భయం ఎక్కడుంది, నాకు మృత్యువు ఎక్కడుంది? అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మృత్యువు అనేటటువంటిది ఒకటి ఉంది కాబట్టి కనీసం పుణ్యకార్యాచరణలో ఓ తొందర ఉంటుంది. మృత్యువు అన్నది ఒకటి ఉంది కాబట్టి ఓ భయం అన్నది ఒకటి ఉంటుంది. దీని తరువాత లెక్కలు అడిగేవాడు ఉన్నాడు, ఎందుకైనా మంచిదో అగరత్తన్నా వెలిగిద్దామని. అది కూడా లేదనుకోండి, అసలు ఎవణ్ణి ఎవడు నిగ్రహించగలడు? భగవంతుడు మనందరికన్నా తెలివైనవాడు. కాబట్టి ఇప్పుడు ఈ మృత్యువు లేదు, నాకు రాదు, ఎందుకంటే శివునకు కుమారుడు కలగడు అని నిర్ణయానికి వచ్చాడు. వచ్చి ఆయన వెంటనే మూడు లోకములను బాధించడం ప్రారంభం చేసి ఇంద్రుణ్ణి కూడా పదవీచ్యుతుణ్ణి చేశాడు. ఇక వాళ్ళు ఎప్పుడూ చేసే పని ఏమిటంటే దేవతలకి యజ్ఞం చేయకూడదు, యాగం చేయకూడదు, హవిస్సులు ఇవ్వకూడదు, వేదం చదవకూడదు, బ్రాహ్మణులు ఎక్కడా ఉండకూడదు, గోవుల్ని పూజించకూడదు, యజ్ఞయాగాదులు జరగకూడదు, అన్నిటినీ ధ్వంసం చేయడం, వాళ్ళ కంటికి ఏది నచ్చితే దాన్ని వారిదిగా అనుభవిస్తూ ఉండడం. దానికే రాక్షస బుద్ధి అంటారు. రాక్షస బుద్ధి అంటే పెద్ద విశేషమే ఉండదు, ఎక్కడున్నా ఇదే బుద్ధి ఉంటుంది రాక్షసులకు. కాబట్టి ఇప్పుడు తారకాసురుని వలన లోకములన్నీ బాధ పొందుతున్నాయి. ఈ లోకములు బాధ పొందుతున్నాయి కనుక మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనుష్యులు ఎక్కువ బాధపడితే వెంటనే బాధపడే వాళ్ళు ఎవరంటే దేవతలు. మనుష్యులు బాధపడితే దేవతలు బ్రహ్మగారిని ప్రార్థన చేస్తారు.
అదేమిటండి, మనుష్యులకు బాధ కలిగితే ఎందుకు ఎడుతుంటారు దేవతలు అని అనుమానం రావచ్చు. ధర్మచక్రం ఒకటి ఉంటుంది. మనుష్యులు దేవతల్ని ప్రార్థన చేస్తే వర్షం కురిపిస్తారు. వర్షం కురిపిస్తే వర్షం పడిందని ఊరుకోకూడదు. సాధారణంగా మనం వరుణయాగాలన్నీ ఎప్పుడు చేస్తామంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వచ్చిన తర్వాత చేస్తూ ఉంటాం. కానీ వేదం దాన్ని కరించింది. వసంత ఋతువు ఎందు చేయమని చెప్పింది. వసంత ఋతువులో వరుణయాగం చెయ్యండి. ఎందుకనంటే ఇంకా వర్ష ఋతువు రాకముందే దేవతలకు హవిస్సులు ఇచ్చేయాలి. అది విధేయత. కట్టవలసినటువంటి తేదీ లోపల పన్ను కట్టేసిన వాడు బాధ్యత కలిగిన పౌరుడు, కర్తవ్యతానిష్ట ఉన్నవాడు. ఇంటికొచ్చి ఫ్యూజు లాగేసిన తర్వాత కట్టినటువంటిది మర్యాదతో కూడుకున్నది కాదు. కాబట్టి దేవతలకి ఇవ్వవలసిన హవిస్సు మనుష్యులు ఇవ్వాలి. హవిస్సుని దేవతలు పుచ్చుకుని వర్షం కురిపిస్తారు. వర్షం వలన మనకి భోగభాగ్యాలు వస్తాయి. మళ్ళీ మనం హవిస్సు దేవతలకు ఇవ్వాలి. మళ్ళీ దేవతలు వర్షం కురిపిస్తూ ఉంటారు. ఇది ధర్మచక్రం. ఇక్కడ ధర్మం నడవలేదనుకోండి, ఇక్కడ ధర్మం నడవనంత కాలం దేవతలు సంతోషాన్ని పొందరు. అందుకే అసలు వర్షం పడడానికి కారణం ఎక్కడుంటుంది అంటే ధర్మమునందు ఉంటుంది. ధర్మాన్ని, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పట్టుకున్నారనుకోండి, ఎవరు చెయ్యవలసిన ధర్మాన్ని వారు చేస్తూ ఉంటే దేవతలు ప్రీతి పొంది వర్షాన్ని కురిపిస్తారు. అంతేకాని చాలామంది అధర్మంలో ఉండి ముగ్గురో నలుగురో వరుణయాగం చేస్తాను, మిగిలిన వాళ్ళందరూ బతకడానికి వర్షాలు ఇమ్మంటే దేవతలు కూడా కురిపిస్తారు. ఎలా కురిపిస్తారో చెప్పింది వేదం. ఉరుములతో పిడుగులతో కూడుకున్న వాన కురిపిస్తారని చెప్పి. సాత్విక వర్షం కుంభవృష్టిగా పడాలి అంటే వృష్టి అన్న పదాన్ని వాడింది వేదం. మెరుపులు, ఉరుములు, పిడుగులు లేని వృష్టి పడాలి అంటే లోకము ధర్మమునందు నిలబడాలి. ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తిస్తే, ఆ ధర్మమునందు నిలబడితే ప్రీతి చెందినటువంటి దేవతలు వర్షాన్ని కురిపిస్తారు. కాబట్టి ఇప్పుడు మనుష్యులకు బాధ కలిగితే దేవతలకి బాధ కలుగుతుంది. ఎందుకంటే యజ్ఞయాగాదులు ఉండవు. ఇప్పుడు తారకాసురుడు యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తే దేవతలకి హవిస్సు ఉండదు. హవిస్సు దేవతలకి లేదు కాబట్టి వాళ్ళు బ్రహ్మగారి దగ్గరికి ఎడతారు. బ్రహ్మగారి దగ్గరికి ఎందుకు ఎడతారు అంటే, బ్రహ్మగారు ఎప్పుడూ కూడా, మీరు నన్ను మన్నించగలిగితే అర్థం అవడానికి ఓ మాట అంటాను, ఆయన కన్సల్టెంట్ ఫిజీషియన్ లాంటి వాడు. మొట్టమొదట ఆయన దగ్గరికి ఎడతారు దేవతలు. ఎందుకంటే సృష్టికర్త ఆయన, ఇంటికి పెద్దవాడు, వరాలన్నీ ఆయనే ఇస్తారు, విరుగుడు కూడా ఆయనే చెప్పాలి. అందుకని బ్రహ్మగారి దగ్గరికి ఎడితే బ్రహ్మగారు ఒక మాట అంటారు, నేనే ఇచ్చాను ఈ వరం, దీనికి విరుగుడు ఇక్కడుంది అని చెప్తారు. కాబట్టి బ్రహ్మగారు అన్నారు, దీనికి పరిష్కారం ఒక్కటే ఉంది, తారకాసుర సంహారంలో ఉంది. తారకాసుర సంహారానికి శివవీర్యాన్ని పట్టగలిగిన క్షేత్రం కావాలి. పరమశివుని యొక్క వీర్యము స్ఖలనమయ్యేటట్టు చెయ్యగలిగినటువంటి తల్లి ఈ లోకంలో అమ్మవారొక్కతే. ఆమెయే శివకామ సుందరి. అటువంటి తల్లి ఇవాళ శరీరంతో లేదు. దక్షుడు చేసిన అపరాధానికి ఆమె శరీర త్యాగం చేసింది సతీదేవిగా. అంటే పెంకితనంతో, తెంపరితనంతో నింద చెయ్యడం, భగవంతుని యొక్క రూపానికి క్రోధం కల్పించడం తేలిక. కానీ తరువాత కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు లోకం తల్లడిల్లిపోతుంది. అందుచేత ఇప్పుడు మీరందరూ చెయ్యవలసింది ఒక్కటే, అమ్మవారిని ప్రార్థన చెయ్యండి, ఆమె పలుకుతుంది అన్నాడు. దేవతలందరూ అమ్మవారిని స్తోత్రం చేశారు. అమ్మా, నువ్వు మళ్ళీ శరీరాన్ని పొందాలమ్మా అని అడిగారు. ఆమె అంతరిక్షంలోంచి పలికింది. పలికి, మీ అందరి ప్రార్థనని మన్నించాను, తప్పకుండా నేను శరీరాన్ని తీసుకుంటాను. నేను ఒకానొకప్పుడు దాక్షాయణిగా ఉండగా హిమవత్పర్వత పార్శ్వంలో పరమశివుడితో కలిసి తిరుగుతున్నప్పుడు నన్ను చూసి ఇలాంటి కూతురు నాకుంటే బాగుండునని మేనకాదేవి మనసులో అనుకునేది. అందుకని మేనకాదేవికి కుమార్తెగా వస్తాను అని చెప్పింది. ఆ చెప్పిన కారణం చేత ఇప్పుడు మేనకాదేవికి కుమార్తె కలగాలి. నేను మీతో ఒక మాట చెప్తే మీకు కొంచెం అది ఈయన ఇలా చెప్పారేమనిపించచ్చు. కానీ నేను ఒక సత్యం చెప్తున్నాను. కొంతమందికి సంతానం కలగడం ఆలస్యం అవుతుంది. సంతానం కలగడం ఆలస్యం అయింది అని చెప్పి పరమేశ్వరుణ్ణి తిరస్కరించి తిరగడం కన్నా పరమేశ్వరానుగ్రహంతో నాకు సంతానం ఎప్పటికైనా కలుగుతుందని ఈశ్వరుడి పాదాలు పట్టుకుని పుణ్యకర్మాచరణ బిడ్డల కోసం ఎక్కువ చేయించి కారణజన్ములైన వాళ్ళు పుట్టేటట్టుగా చేస్తూ ఉంటాడు ఈశ్వరుడు. మీరు చూడండి, సంతానం లేని వాళ్ళు ఎక్కువ తీర్థయాత్రలు చేసి, క్షేత్రాలు దర్శించి, భజనలు చేసి, యజ్ఞయాగాదులు చేస్తే పుట్టినటువంటి పిల్లలు 7 తరాల్ని ఉద్ధరించగలిగినటువంటి పిల్లలు పుడుతుంటారు లోకంలో. అందుకే ఒక్కొక్కసారి సంతానం ఆలస్యం అవడం కూడా మహాత్ముల యొక్క జననానికి కారణమవుతుంది. ఒక్కొక్కసారి ఆ పండు పండేటటువంటి సమయానికి ఏదో ఒక అద్భుతమైనటువంటి క్షేత్రానికి ఆ తల్లిదండ్రులు ఎడతారు. అక్కడ ఆ పంట పండుతుంది. ఆ పంట పండిన కారణం చేత భగవంతునికి అనుగ్రహాన్ని కట్టబెట్టగలిగినటువంటి వాళ్ళు, తమ తరాల్ని ఉద్ధరింప చేయగలిగినటువంటి కుమారులు జన్మిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మేనకాదేవి యందు ఒక బుద్ధి ప్రవేశించింది. నాకు సంతానం కలగలేదు, కాబట్టి నేను అమ్మవారిని ఆరాధన చేస్తాను అనుకుంది. ఋషుల చేత సలహా ఇయ్యబడి ఆమె ఒక కార్యాన్ని చేసింది. మీరు ఎప్పుడైనా ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, పురాణాల్లో ఇలాంటివి ఎందుకు జరుగుతుంటాయంటే పురాణం వేదానికి భూతత్వం, మనకి ఒక మార్గాన్ని నిర్దేశించడానికి వస్తుంటాయి ఇవి. ఆవిడ అష్టమి నాడు ఉపవాసం చేసేది, నవమి నాడు సువాసిని పూజ చేసేది. అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి నాడు సువాసిని పూజ చేస్తే అలా పూజ ఎవరు చేశారో వారి యందు పరదేవత అనుగ్రహిస్తుంది. పరదేవత అనుగ్రహిస్తే పరమోత్కృష్టమైనటువంటి సంతానం ఆవిర్భవిస్తుంది. అందుకే ప్రతి అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి నాడు ఆమె సువాసిని పూజ చేసింది. అలా 27 సంవత్సరములు చేసింది మేనకాదేవి అని శివమహాపురాణంలో వ్యాస భగవానుడు చెప్పాడు. 27 సంవత్సరములు చేసిన తర్వాత అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగింది. అడిగితే నాకు నువ్వే కూతురుగా కావాలంది. ఎందుకని వెనక సనత్కుమారాచార్యుల వారి శాపానుగ్రహం ఉంది. ఆయన వాక్కు సత్యం అవ్వాలి. పెద్దల యొక్క మాట సత్యం చెయ్యడానికి పరమేశ్వరుడు ప్రయత్నం చేస్తాడు ఎప్పుడు. అందుకని అమ్మవారిని చూడగానే మేనకాదేవంది, నువ్వు నాకు కుమార్తెగా రావాలని. అంటే నవ్వి తల్లింది, తప్పకుండా నీకు కుమార్తెగా జన్మిస్తాను, కానీ నేను చాలా ఇంకా బిడ్డలు కావాలా అని అడిగింది. నూరుగురు పుత్రులు కావాలని అడిగింది. నాకన్నా ముందు నీకు కొడుకు పుడతాడు, కొడుకు తర్వాత నేను పుడతానంది. మొట్టమొదట పుట్టినటువంటి వాడు మైనాకుడు. అమ్మవారి అనుగ్రహంతో పుట్టాడు కాబట్టే మైనాక పర్వతం అంత గొప్ప పర్వతమైంది. హిమవత్ పర్వతం యొక్క పెద్ద కొడుకు మైనాక పర్వతం. ఆ తరువాత అమ్మవారు జన్మించి.